అక్టోబర్ రెండు పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది ఐదు వందల ఇరవై మూడవ భాషణం. యాత్రా స్పెషల్లో ఒక బెంగాలీ బృందం ఆశ్రమానికి వచ్చింది. అందులో ఒకరు తాను పాల్ బ్రంటన్ గ్రంథం చదివిన నాటి నుంచి శ్రీ భగవాన్ను చూడనుత్కంఠతతో ఉన్నానంటూ అడిగాడు. భక్తుడు, నా మనోవికారాలను దాటడం ఎలా? బ్రాకెట్లో ప్యాషన్స్. మహర్షి, వాని మూలాన్ని కనుక్కో, అప్పుడు సులువవుతుంది. మనోవికారాలు ఏమిటి? కామక్రోధాదులు అవి ఎందుకు వస్తాయి? చూచే విషయాలపైన ఇష్ట ఇష్టాల వల్ల, బ్రాకెట్లో రాగ ద్వేషాల వల్ల విషయాలు నీ దృష్టి పదంలోకి ఎట్లు వచ్చాయి? అజ్ఞానం మూలంగా. ఏమా అజ్ఞానం? ఆత్మ యొక్క అజ్ఞానం. కాబట్టి నీవు ఆత్మను కనుగొని అందులో నిష్ఠతో ఉంటే మనోవికారాల వలన ఇబ్బంది ఉండదు.
బెంగాల్ రాష్ట్రం నుంచి ఒక యాత్రా స్పెషల్ బృందం భగవాన్ రమణ మహర్షిని సందర్శించారు. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది అక్టోబర్ రెండవ తేదీ వారిలో ఒకరు అంతకుముందు పాల్ బ్రంటన్ రాసినటువంటి గ్రంథాన్ని చదివి భగవాన్ యొక్క గొప్పతనాన్ని ఆ గ్రంథంలో చూసి అటువంటి మహాత్ముడిని దర్శించాలన్నటువంటి కోరికతో వారిలో ఆ భక్తుడు భగవాన్ను చూసి, హే భగవాన్, నా మనోవికారాలను దాటడం ఎలా? ఇది ప్రశ్న. వాస్తవానికి సర్వశాస్త్రాలు కూడా ఈ మనసుకున్నటువంటి వికారాలు ఏమిటి, వాటిని ఎలా దాటడం, అదే తపస్సు అంటారండి. కాబట్టి ఆ ప్రశ్న చాలా గాఢమైన ప్రశ్న అది. మహర్షి దానికి చాలా సంతోషంతో సమాధానం చెప్పారు. ఆయన ఆయన ఈ యొక్క మనోవికారాలు, మనసే వికారం, ఆ మనోవికారాలు దాటడం కొరకే సాకారాలు ఆకారాలు ప్రవేశపెట్టారు మహాత్ములు. అందుకే విగ్రహారాధన వచ్చింది. ఈ విగ్రహారాధన మనోవికారాలను దాటించి నిరాకార సమాధి స్థితిలోకి వెళ్ళడానికి సాధ్యపడుతుంది. మనమంతా చేస్తున్న సాధన అదే. వాస్తవానికి నిరాకారోపాసన, నిర్వికారోపాసన ఉన్నతమైంది, అసలైంది, ఉన్న సత్యం అది నిర్వికారం. ఎందుకంటే ఈ పరమాత్మ తత్వం ఉన్నదే అసలైనటువంటి తత్వం, నిర్వికారమైన తత్వం, నిరాకార తత్వం. అయితే సామాన్య మానవుడు దాన్ని చేరుకోలేడు, సామాన్య మానవుడు దాన్ని అందుకోలేడు. కాబట్టి ఒక సాకారోపాసన ఒక దాన్ని ప్రవేశపెట్టి దాని నుంచి క్రమక్రమంగా సాధన పరిపక్వత చెంది నిరాకార తత్వమైనటువంటి చిదాకాశం లాంటి పరమాత్మ దర్శనం నేనే, నాలోనే ఉన్నది, ఇక నేను ఎక్కడ ఎతకాల్సిన అవసరం లేదు అనింది అని ఆనందో అనుభూతి రసానుభూతిని మనలోనే పొందుతాడు సాధకుడు. అదే చరమస్థితి, అదే ముక్తి, అదే మోక్షం. మనందరం కూడా ఆ ఆ స్థాయికి చేరడానికి చేసేటువంటి ప్రయత్నమే ఇది. అయితే తెలుసో తెలియకో అన్ని గమ్యాలు కూడా ఆ వైపే సాగుతున్నాయి. అందుకనే ఆయన అడిగిన ప్రశ్న, నాయన మూలం కనుక్కున్నప్పుడు దాని యొక్క బాహ్యమైనటువంటి సాకారం, బాహ్యమైనటువంటి వికారం నాశనం అవుతుంది. ఇది ఒక పెద్ద ఫార్ములా. అంటే ఒక తాడుకు కట్టినటువంటి రాయి ఒక బావిలోకి మనం వేసినప్పుడు ఉన్నప్పుడు ఆ రాయి బయటికి కనబడదు. ఏమండి, ఆ రాయి నీళ్ళల్లో మునిగి ఉన్నటువంటి ఆ రాయి బయటికి కనబడదు. అలా కనబడలేదన్నటువంటిది మూలం కాదని చెప్పలేము. అయితే ఆ రాయిని మనం కనుక్కోవాలి అని అంటే సులభమైనటువంటి సాధన శ్రీరామకృష్ణ వారు చెప్పినట్లుగా తాడును పట్టుకొని నీటిలోకి కిందికి వెళుతూ వస్తే ఒకానొకసారి ఆ రాయి దొరుకుతుంది. ఏమండి, ఎంత సులభంగా చెప్పాడైనా. బాహ్య ప్రపంచానికి ఒడ్డునున్న వ్యక్తికి రాయి కనబడలేదు. అయితే కనబడలేదని లేదందామా? లేదు. ఈ తాడు ఆ రాయి కట్టబడి ఉంది కాబట్టి మనము ఆ తాడునే పట్టుకుని కిందకి మునిగి మునిగి మునిగి. అందుకని పెద్దలు మునుగు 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 సాధనలోనే మునగవే మనస, మునుగుము మునుగుము మునగవే మనస. సాధనలో మునిగి మునిగి మునిగిపోతే ఆ మనసుకున్నటువంటి వికారాలన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వెళ్ళిపోతాయి. కాబట్టి మహానుభావుడైనటువంటి వాళ్ళు వాళ్ళు సాధన అనుభవం ద్వారా చెప్తారు, సులభంగా ఈ మనోవికారాలు అంత సులభంగా పోవు. ఎందుకనగా కొన్ని మరకలు అప్పటికప్పటికే క్లీన్ చేస్తే వస్త్రానికి అయ్యేటువంటి మరక కొన్ని సులభంగా పోతాయి, కొన్ని డిటర్జెంట్తో పోతాయి, కొన్ని నిమ్మకాయ ఇంకేదేదో వాటిలో కొంచెం, ఇంకొన్ని పెట్రోల్ వేస్తే పోతాయి, కొన్ని అసలు పోనే పోవు. కాబట్టి ఈ మరకలలోనే ఇంత తేడా ఉంటే ఏనన్నా వాసనలు వికారాలు జన్మ జన్మాంతరాల నుంచి వస్తున్నటువంటి వికారం అంత సులభంగా ఎలా పోతుందండి? అంత సులభంగా పోయేట్టుకుంటే రమణ మహర్షులు, రామకృష్ణాదులు ఇలాంటి మహాత్ములు అవతరించవలసిన అవసరం ఏముంటుందండి కదా? కాబట్టి ఈ అనేక జన్మల యొక్క వాసన ఇతనికి అలవాటుగా వచ్చేస్తుంటుంది, అది మనోవికారంగా మలుస్తుంటుంది. కాబట్టి హే భగవాన్, ఆ వికారాలు ఎలా తొలగించుకోవాలి మాకు చెప్పండి అని అన్నప్పుడు భగవాన్ చాలా ప్రేమతో చెప్తున్నాడు, నాయన ఈ కామక్రోధాలు అవి ఎందుకు వస్తున్నాయి? ఇది విచారణ. ఇక్కడండి మనం పడిపోతాం. ఇప్పుడు భజన చేస్తామే కానీ ఆ భజనలో దాగి ఉన్నటువంటి భగవంతుని యొక్క అంతరార్థాన్ని కనుగొనాలి. భజన మా మన పెద్దవాళ్ళు ప్రవేశపెట్టిన యొక్క అంతరార్థం ఏంటంటే, తాళం ఉందా, శృతి ఉందా, మేళం ఉందా, అది ఉందా, అది ఒక స్థాయి. అది ఈ శ్రవణేంద్రియానికి ఇంపుగా ఉండడానికి మాత్రమే. అయితే అసలైనటువంటి భజన ఆ అంతరార్థములో మునగవో మనస, నీ మనసు మునిగిందా లేదా ఏనైనా ఆ భజనలోనూ నువ్వు లీనమవ్వకుండా పాడకపోతే, ఆ భజనానందాన్ని నీ స్వానుభవం తెచ్చుకోకపోతే, ఆ భజనలో నువ్వు భగవంతుని దర్శించకపోతే నీవెన్ని భజనలు చేసినా వ్యర్థమే. అందుకని మహాత్ములు విగ్రహారాధన కానీ భజన కానీ ఇత్యాదికలన్నీ కూడా ప్రవేశపెట్టి మన మీద దయార్థ హృదయులయ్యే వాళ్ళు, ఓహో ఈ బిడ్డలు ఏదో ఒక మార్గంలో పట్టుకుని ముందుకెళ్తారులే, తదనంతరం వారు నిర్వికార నిర్వికల్ప సమాధి స్థితిని చేరేటువంటి స్థితిని చేరుకుంటారు, నిరాకారమైన పరతత్వాన్ని చేరుకుంటారు అనే ప్రేమతో మన మీద వాళ్ళు ఇన్ని ప్రవేశపెడితే మనము ఆ ప్రవేశించి దానిలోనే పట్టుకుని నిలిచిపోయాం కదా. వాళ్ళు ఎంత బాధపడతారు పెద్దలు.
ఇది గ్రహించాలి. అందుకనే చూడు నాయన, ఆ విషయాలు అంటే ఏమిటి, కామక్రోధాలు ఎందుకు వస్తున్నాయి విచారం చేయండి. ఎంత మంచి మాట అండి. ఓహో మనసా, ఎందుకు వస్తుంది నీకు? నీకు ఈ కామవాంఛన ఎందుకు వస్తుంది ఏమండి? కాబట్టి ఈ వికారాలు నాకు ఎందుకు వస్తున్నాయి, ఎక్కడ పొరపాటు జరిగింది అని ఎవరికి వారు కూర్చొని ఏకాంతంగా పరిశీలన చేయాలి. ఆహా, ఓ మనసా తప్పు కదా, నీ మనస్సు పరస్త్రీ మీదకి వెళ్ళొచ్చా? ఓ మనసా, నీకు ఇంత డబ్బు మీద ఆశ కలిగి ఉండొచ్చా? తప్పు కదా, నీకు పరిపూర్ణమైనటువంటి సంతృప్తి ఉండద్దా అని మనసులకు మనకు మనమే చెప్పుకుంటూ వస్తే మనసు సన్నబడుతుంది. ఇది సాధన. ఎందుకంటే మనకున్నటువంటి అహంకారం అనే పాములు బలుసుకుపోన్నాయి, కాలకాలాంతరంలో వచ్చి బుసలు కొడుతున్నాయి. అవి అంత సులభంగా లొంగవు. మదించినటువంటి ఆ మదపు టేనుగును, మదించినటువంటి ఆ ఎద్దును అంత సులభంగా నీ దారికి వస్తాయా? రావు కదా. అయితే వాటిని సాధన అంటే వాటి స్థాయిలో ఏ విధంగా మావటి వాడు, వాటి స్థాయిలో ఏ విధంగా ఆ పశువులను స్వాధీనం తెచ్చుకునేటువంటి వాడు తన ఆయుధాలతో కుమ్మి లోబరుచుకొని ఆ మడక దున్నడానికి ఆ ఎద్దును ఉపయోగించుకునేటట్లుగా తేగలడో. అయితే ఇది ఒక ఎద్దులాగా ఏనుగులాగా కనబడే వస్తువు కాదే, పట్టుకోవడానికి వస్తువు ఉంటే కదా, వస్తువుగానే వస్తువే, ఇది కనబడదే, దీన్ని ఎలా పట్టాలి? అయితే మూలమై ఉంది. కాబట్టి ఇది ఆకారము లేనటువంటి వికారాలు కల్పించేటువంటి మూలమే. అలా ఈ మనస్సుకు నచ్చచెప్పి అనేక రకాలుగా చూడాలి. ఇది సామాన్యమైన విషయం కాదది. జీవితాంతం మనం దాని మీద ఎరుకలో ఉంటే తప్ప ఇంత పెద్ద సాధన చేసిన పొద్దునే అనుకున్నాం, ఇంత పెద్ద సత్వగుణానికి వచ్చినటువంటి ఆ స్వాతి కొంగను ఆ మీను పిల్ల ఉన్నట్టుండి మింగేసింది, అక్కడికి పోయింది, అసలు పోయింది. ఏనన్నా ఆ రకంగా ఆయన చూడు నాయన, అవి కామక్రోధాలు ఎందుకు వస్తాయి అని అంటే ఆయన చెప్తున్నాడు ఆన్సర్, చూచే విషయాలపైన రాగద్వేషం, ఇష్టాయిష్టాలే. మనకు కోరిక ఏనన్నా ఆ కామం క్రోధం రెండు ఎందుకు వస్తున్నాయంటే మనకు చూసే వస్తువు పైన ఇష్టాయిష్టం. ఒక వస్తువు అంటే ఇష్టం, ఇంకొక వస్తువు అంటే అయిష్టం. ఒక వస్తువు అంటే రాగం, ఇంకొక ఇష్టం, ఇంకొక వస్తువు అంటే ద్వేషం. కాబట్టి రాగద్వేషాలే ఆ యొక్క కామక్రోధాలను సృష్టిస్తున్నాయి.
అర్థమవుతుంది కదా? ఒకదానికి ఒకదానికి లింక్ ఉంది. అది కామక్రోధాదులు ఎందుకు ఏర్పడుతున్నాయి అంటే భగవానే చెప్తున్నాడు, కామక్రోధాదులు ఏర్పడడానికి గల కారణం ఏంటంటే రాగద్వేషాలే. ఈ రాగద్వేషాలు ఎందుకు ఏర్పడుతున్నాయి? అవి నీ దృష్టి పదంలోకి ఎట్లొచ్చాయి, ఎందుకు వస్తున్నాయి? అజ్ఞాన మూలంగా. ఎంత గొప్ప విషయం ఇది. అందుకని వాళ్ళ పెద్దలు అజ్ఞాన తిమిరాంధస్య, జ్ఞానం అన్నటువంటి అంజనం వేసుకో. కాబట్టి ఈ అజ్ఞానం అన్నటువంటి దానివల్లనే రాగద్వేషాలు ఏర్పడుతున్నాయి. రాగద్వేషాలు ఎందుకు ఏర్పడుతున్నాయంటే కామక్రోధాదుల వల్ల ఏర్పడుతున్నాయి. కామక్రోధాదులు ఎందుకు ఏర్పడుతున్నాయంటే ఆ కామక్రోధాలు కలగడానికి మనోవికారాలే మూలమై ఉన్నాయి. ఆ మూలము వీటిని సృష్టించడానికి మూలమేమిటో కనుక్కుంటే నీకు ఆ విషయాన్ని సులభంగా నువ్వు తెంచవచ్చు. లేకపోతే ఆధ్యాత్మిక సాధనలో అందరూ ఫెయిల్ అయిపోతారు. నేను అర్థమైంది? కాబట్టి ఈ కనబడేటువంటి వస్తువులైతే మనం పట్టుకుంటాం, సాధిస్తాం. నేను ఇంతకుముందు చెప్పాను, కనబడే మదపుటేనుగైతే దాన్ని ఏదైనా పట్టుకోవచ్చు, మావటి వాడు ఏదైనా చేయవచ్చు. ఓ మనస, నీకు ఆకారం లేదే, నిన్ను ఎక్కడ పట్టాలి, నువ్వు ఎలా ఉన్నావని తెలుసుకోవాలి. కాబట్టి రూపము లేనటువంటి మనసును స్వాధీనం చేసుకోండి అంటున్నారే, ఇది మీద కత్తి మీద సాము. ఉంటే పట్టగలమండి, ఒక ప్రదేశం చెప్తే పోగలమండి. మరి ప్రదేశం కాని ప్రదేశం, వస్తువు కాని వస్తువు, రూపం కాని రూపం, అది ఎక్కడుంది? నీలోనే ఉంది. ఇది కామక్రోధాదులకి. ఇవి తెలుసుకుంటే మనకు రాగం లేదు, ద్వేషం లేదు, ప్రేమ లేదు, ద్వేషం లేదు, ఇష్టం లేదు, అయిష్టం లేదు, కోపం లేదు, భయం లేదు. ఏముందని భయం, నీది ఏదని కోపం, నువ్వేమి తెచ్చావని రాగద్వేషాలు, ఏది నువ్వు కాదు, ఏది నీది కాదు. అన్ని కాల్చవలసిందే, అన్ని పూడ్చవలసిందే కదా. ఎప్పటికైనా శ్మశాన వాటికలో కాల్చవలసిందే లేదా పూడ్చవలసిందే. కాబట్టి కాల్చుటకు పూడ్చుటకు ఒక అంతరార్థం ఉంది. మంత్రోపదేశం పొంది ఉపదేశం పొందినటువంటి వారిని ద్విజులు అంటారు. ద్విజులు అంటే రెండుసార్లు పుట్టారని. ద్విజులు అయితే మంత్రోపదేశం పొందిన వారిని అయితే కాల్చాలి, మంత్రోపదేశం చేసుకున్నటువంటి వారిని అయితే పూడ్చాలి. అది శాస్త్రం. అందుకు పూడుస్తారు, అందుకు కాలుస్తారు. పోల్చడానికి కాల్చడానికి ఉన్న తేడా అదే. కొంతమందిని పూడుస్తున్నారు, కొంతమంది కాలుస్తున్నారు. ఏమిటి కారణం అని మీరు తెలుసుకోవాలంటే మంత్రోపదేశం, గురువు నుంచి ఉపదేశం పొందినటువంటి వాడు ఉపనయనం అంటారు దాన్ని. అది ఉపనయనం తండ్రి గారే చేస్తారు. ఒకవేళ లేదు, గురువు గారి నుంచి ఒక మంత్రాన్ని పొందడం ఏనన్నా, అలా పొందినటువంటి వారిని ద్విజులు.
విజిల్. అందుకని ఒక ఆ ఇస్లాం శాస్త్రవేత్త అంటాడు ఆయన, ఆయన పేరు తెలియదు కానీ నాకు మంచి రచయిత ఆయన. ఆయన ఎవరో అడిగారు, ఆయన అరవై సంవత్సరాల వయసులో సత్సంగం చేస్తుంటారు, ఖురాన్ గురించి బాగా చెప్తాడు ఆయన. ఆయన ఎవరో అడిగినప్పుడు మీ వయసు ఎంతండి అని అడిగితే ఆయన నాకు ఆరు సంవత్సరాలు అని చెప్తాడు. అదేమిటే అరవై సంవత్సరాలు కదంటే, నాకు ఈ జ్ఞానోదయం అయింది నాకు యాభై నాలుగు సంవత్సరాలు అయిన తర్వాత. కాబట్టి ఈ బాడీ పుట్టిన తేదీ కదా నాకు కావాల్సింది, ఈ బాడీ ఎవరని తెలుసుకునే జ్ఞానం ఎప్పుడు పుట్టింది, అది అసలైనటువంటి వయసే. అర్థమైందా? కాబట్టి ఒకదానికొకటి అనుసంధానంగా ఉన్నటువంటి కారకాలను గురించి భగవాన్ రమణులు అజ్ఞానమే మూలమయా, ఈ అజ్ఞానం వలనే మనకు ఇన్ని ఏర్పడుతున్నాయి, రాగద్వేషాలు ఏర్పడుతున్నాయి. రాగద్వేషాలు ఏర్పడడానికి కారణం కామక్రోధాదులు, కామక్రోధాలు ఏర్పడితే ఆ మనోవికారాలు. ఇలా ఒకదానికొకటి అనుసంధానమై ఒక గొలుసులో లింకులు ఏ విధంగా ఒకటికొకటికి అతకబడి విడదీయడానికి వీలు పడదో అలా ఉన్నాయి అని చెబుతూ భగవాన్, కాబట్టి నీవు ఆత్మను కనుగొని అందులో నిష్ఠతో ఉండు. కాబట్టి ఆత్మదర్శనం ఏమండి, ఆత్మదర్శనం ఏమిటి? ఆత్మ ఉంటే కదా, కనబడితే కదా ఈ ఆత్మను దర్శించడానికి. ఇది మైకు, దాన్ని దర్శించంటే దర్శిస్తాం. లేదా ఆ గుడిలో ఉన్నటువంటి కృష్ణుడు చూడండి అయ్యా తెల్లగా ఉన్నాడు, నల్లని కళ్ళు ఉన్నాయి, అది ఉన్నాయి చెప్పచ్చు. అయితే ఆత్మను దర్శి ఆత్మను దర్శించమని అంటున్నారే, ఆత్మకు రూపం లేదని అంటున్నారు కదా. నరూపమస్యేహ తదేప లభ్యతే. కాబట్టి రూపం లేనటువంటి రూపం, వస్తువు కానటువంటి వస్తువు, దాన్ని ఎలా దర్శిస్తావు? కాబట్టి ఆ దర్శించడానికి ఒక టెక్నిక్ కావాలి. ఇది స్పెషల్ ఎడ్యుకేషన్, దీనికి ట్రైనింగ్ అవసరం. ఆ ట్రైనింగే సత్సంగత్యం. ఎలా చూస్తావు ఆత్మను, ఎలా చూస్తావు అనే దాని మీద మనకు చాలా విపులంగా ఐదు సంవత్సరాల నుంచి మనం దీన్ని డిస్కస్ చేస్తున్నాం. ఎంతో మీరు ఓపికతో పది గంటలు పదకొండు పదిన్నరకి స్టార్ట్ చేస్తే మనం ఐదు గంటల దాకా వినడం అనేది అంత సామాన్యమైన విషయం కాదు. వీణులకు విందుగా, కన్నులకు విందుగా అవి ఇవి పాడతా ఉండి కూర్చుంటే అది వేరే విషయం, వినొచ్చు. ఇది ఎలా కాదు, సుత్తితో కొట్టినట్టుగా ఉంటుంది, చెంప మీద కొట్టినట్టుగా ఉంటాయి. మరి ఇలాంటి వచనాలు విని లోపల ఉన్నటువంటి ఆ ఆత్మ శోధన చిన్న విషయం కాదు. అలా మీరు ముందుకు వెళ్తుండడం అనేది చాలా సంతోషదాయకమైన విషయం. పొద్దుటి నుంచి వినడం అనేది అంత ఆషామాషా వ్యవహారం కాదు. ఇది పైగా వేదాంతం.